యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నా. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ఇటు మంచి అవకాశాన్ని కలుగజేసిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించ బద్దులమై ఉన్న ఈ ఉదయకాల సమయంలో అనుదినాహారం అనే ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి వీక్షిస్తున్న ప్రతి ఒక్క ప్రభు బిడ్డకు కూడా మా నిండు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. దేవుని కృప, దేవుని కార్యాలు, కనికరం, దేవుని సన్నిధి ఈ ఉదయకాల సమయంలో మనము మన కుటుంబాలు అనుభవించాలని, దేవుని ద్వారా తన కనికరం మన పట్ల ప్రభు అనేక మందికి ప్రత్యక్షం కావాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఈ యొక్క వాక్యము ద్వారా దర్శించాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన చూస్తూ చూస్తూ ఉంటున్నాడు. ఆయన అపారమైన కృపను బట్టి, కనికరాన్ని బట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాట వినటానికి, దేవుని సన్నిధిలో, దేవుని సముఖంలో మన జీవితాలు దేవునికి దగ్గర కావటానికి దేవుడు చేయుచున్న ఈ యొక్క అద్భుతమైన పరిచయను బట్టి నిజంగా మనము దేవునికి వందనాలు చెల్లించ బదులమై ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన యొక్క దినచర్య అంతా కూడా దేవునితో ప్రారంభించి దేవునితో ముగించగలిగితే ఈ దైవికమైన సన్నిధి సాహవాసం మన జీవితానికి ఒకంత దోహదపడి అనేక మంది ప్రజలు దీవించబడి ఆశీర్వాదాన్ని పొందుకునే విధంగా దేవుడు తన కృపను కనికరాన్ని మన పట్ల ప్రభు ఎప్పుడు కూడా చూపిస్తూ ఉంటారు. ఆయన ఆయన చూపిస్తున్న ఈ మహా కనికరాన్ని బట్టి నిజంగా దేవునికి మన వందనాలు చెల్లించ బదులమై ఉన్నాం. అనేక మంది గొప్పవారు, తెలివి, బలము, చదువు, జ్ఞానం సమస్తము కలిగిన అనేక మంది ఈ దినము కొరకు ఆశించి ఈ సమయాన్ని చూ చూడాలని చెప్పి చాలామంది వ్యక్తులు ఆ విధంగా ఆశ కలిగి ఈ దినాన్ని చూడలేక, పొందుకోలేక చాలామంది బిడ్డలు ఈ దినాన్ని ముగించున్నారు. అయితే ఈ దినం ప్రభు బిడ్డలమైన మనం దేవుని సముఖంలో మనం ఏ విధంగా దేవుని కొరకు ముందుకు కొనసాగించాలి అనే ఉద్దేశంతో మనం ప్రభు మాటలు మనము వింటూ మనము దీవించబడి ముందుకు సాగుదాం. రండి, ఈ ఉదయకాల సమయంలో మన వాక్యాన్ని చూసుకొని ముందుకు వెళ్దాం. దావీదు సంకీర్తన నూట ముప్పైవ అధ్యాయం మొదటి వచ్చిన భాగం. ఈ యొక్క నూట ముప్పైవ అధ్యాయం ఈ మొదటి వచ్చిన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే దావీదు సంకీర్తనలో భక్తుడైన దావీదు ఈ విధంగా దేవుని సన్నిధిలో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్ర పెట్టుచున్నాను అని చెప్పి భక్తుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. నూట ఇరవైవ దావీదు సంకీర్తన మనం చూడగలిగితే అందులో కూడా అక్కడ నుండి కొన్ని అధ్యాయాలు తను పొందిన శ్రమ, కష్టము, ఇబ్బంది, బాధ, శోధన, ఎటువంటి విపత్తులు తన జీవితంలో అవన్నీ ప్రవేశించాయో వాటిని బట్టి భక్తుడు మాట్లాడుతూ వాటిని వివరిస్తూ దేవుని ఆశ్రయం, దేవుని సన్నిధి, దేవుని కనికరం, దేవుని కృప, దేవుని పాదములు చెంత భక్తుడు ఏ విధంగా పొందుకున్నాడో ఆ విశేషాలు, ఆ వివరణ అంతా కూడా మనం ఈ వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. దావీదు కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టాలు, కష్టాలు గుండా ఆయన ప్రయాణం చేసినప్పుడు ఈ ప్రయాణంలో తన జీవితంలో ఎవరు తోడుగా ఉన్నారు, ఎటువంటి సహాయం దావీదుకు లభించింది, ప్రాప్తించింది అని మన వాక్యంలో చూడగలిగితే ఎన్నో విషయాలు దేవుని యొక్క లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ పరిశుద్ధ గ్రంథ లేఖనాలు ఒక మనుషుని బలపరిచే విధంగా, ఒక మనుషుని ప్రోత్సాహపరిచే విధంగా, ఒక మనుషుడు దేవునికి దగ్గరగా సమీపంగా ఉండే విధంగా ఇవన్నీ కూడా ఆ విధంగా దోహదపడుతూ ఉంటున్నాయి. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన వాక్యంలో చూడగలిగితే యెహోవా అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను అని చెప్పి దావీదు ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మనుషుని జీవితంలో ఎంత కష్టమున్నా, ఎంత శ్రమ ఉన్నా సరే ఒక వ్యక్తి ఆ యొక్క కష్టాల్లో, శ్రమలో తన కష్టాన్ని, దుఃఖాన్ని చెప్పుకొని వెళ్ళబుచ్చుకునే స్థలం అంటూ ఏదైనా ఉందా అని అంటే దేవుని సన్నిధి మాత్రమే, దేవుని సన్నిధి మాత్రమే. అనేక మంది భక్తులు ఎన్నో శ్రమలలో, ఎంతో నష్టములో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, కరువులో, కాటకములో అనేక మంది భక్తులు దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధి సమీపించి, దేవా మీరే మాకు శరణ్యం, మీరే మాకు దిక్కు, ఆశ్రయము ప్రభా అని చెప్పి అనేక మంది ప్రజలు ఆ రోజున దేవుని సముఖంలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. ఈ రోజున ఒక ప్రభు బిడ్డకు కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దాగే స్థలం, దాచే స్థలం, చెప్పుకునే స్థలం ఏదైనా ఉందనంటే అది దేవుని సన్నిధే, అది దేవుని సముఖమే.
ఈరోజు అనేక మంది ప్రభు సన్నిధిని సమీపించి, ప్రభు సముఖాన్ని సమీపించి ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా ప్రార్థన చేయగలిగితే ఈ ప్రార్థన అనేది ఈ మనుషునికి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు. అగాధ స్థలములో కూడా దావీదుకు ఎవరు జ్ఞాపకం వచ్చారు అని అంటే దేవుడు జ్ఞాపకం వచ్చాడు. దేవుని దగ్గర ప్రార్థించాలి, దేవుణ్ణి అడగాలి, నా స్థితిని దేవునితో చెప్పుకోవాలి అనే మంచి ఉద్దేశాన్ని కలిగిన భక్తునిగా మనం దావీదును చూస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా మన స్థితి, మన బ్రతుకు, మన పరిస్థితి ఏదైనా కావచ్చు. అయితే మన జీవితంలో మన దేవుడు ఎవరు అని మనం చూడగలిగితే ఆయన చాలిన దేవుడు, సరిపోయిన ప్రభు అయినా మన జీవితాల్లో సరిపోయిన దేవుడు ఆయనే. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం కూడా ఆయనే. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా ఉండాలి. అందుకని ఇంకా మన వాక్యంలో చూడగలిగితే దావీదు సంకీర్తన కీర్తన గ్రంథం నూట ఇరవై తొమ్మిది ఒకటిలో నూట ఇరవై తొమ్మిది ఒకటిలో భక్తుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ఇట్లానును, నా యవన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగుజేయుచూ వచ్చిరి అనే మాటను చూస్తూ ఉంటున్నాం. దావీదుకు శ్రమలు ఆ క్రొత్త ఏమీ కాదు, దావీదుకు ఇబ్బందులు క్రొత్త ఏమీ కాదు. దావీదు ఎన్నో దినాలు తన జీవితంలో మార్చబడిపోయింది. శ్రమ శ్రమ తన జీవితంలో ఒక అలవాటుగా, ఒక వాడుకగా మార్చబడిపోయింది. ఎప్పుడు శ్రమ వచ్చినా, ఎప్పుడు కష్టం వచ్చినా, ఎప్పుడు దుఃఖం వచ్చినా దేవునికి మొరపెట్టుకోవాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవునితో చెప్పుకోవాలి అనే ఆ మంచి ఉద్దేశాన్ని కలిగి దావీదు ఎప్పుడు కూడా ఆ విధంగా దేవుని సముఖంలో అటువంటి నమ్మకంతో జీవిస్తూ ఉండేవాడు. అందుకనే ఇశ్రాయేలు ఇట్లనను, నా యవన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగుజేయచ్చు వచ్చిరి అని చెప్పి అక్కడ కూడా ఒక భక్తుని గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు అనబడే ఆ వ్యక్తి గురించి అక్కడ భక్తుడు తా ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. తన యవన కాలంలో కూడా పగవారు అధిక బాధలు కలుగుజేయచ్చు వచ్చిరి అని చెప్పి ఇక్కడ కూడా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా అర్థం ఏంటంటే, ఈ రోజున ఏ వ్యక్తి కూడా, ఏ భక్తుడు కూడా శ్రమ లేకుండా ఆశీర్వాదం లేదు. ఆశీర్వాదం ఉందేనంటే దాని వెనుక శ్రమ, వ్యయ ప్రయాస, ఎంతో నష్టం కష్టం అనుభవించిన వ్యక్తి కనుక ఆ స్థాయికి రాగలిగాడు. క్రైస్తవ జీవితంలో ఆశీర్వాదాలు అనేవి ఊరకనే రావు, ఊరకనే రావు. ఒక వ్యక్తి భౌతికంగా, శారీరకంగా, మానసికంగా, ఆత్మ సంబంధంగా దేవుని సన్నిధిలో ఆ వ్యక్తి శ్రమించాలి, కష్టపడాలి. దేవుని సముఖంలో ఆ కష్టాన్ని చూసిన ప్రభు మనకి ఫలితాన్ని ఆయన ప్రసాదించాలి. కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా కష్టపడడానికి ఇష్టపడే వ్యక్తిగా ఉండాలి. దేవా, మీ సన్నిధిని వెతికి మీ దగ్గరికి వచ్చి మీతో సహవాసం చేసి నా జీవితాన్ని మీకు ముందుగా అర్పిస్తాను ప్రభా అని ఒక వ్యక్తి ఆ విధంగా అనగలగాలి. కనుక వాక్యంలో చూడగలిగితే దావీదు తన శ్రమలో ఇబ్బందులలో దేవునికి మొరపెట్టుకున్నాడు. ఇశ్రాయేలు తన యొక్క ఆ జీవితంలో శ్రమలో, నష్టంలో, కష్టంలో దేవునికి మొరపెట్టుకున్నాడు. అయితే ఈ యోనా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, యోనా గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచన భాగంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా అనే వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. యోనా ఉన్న స్థితి, తన పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంది అని మనం చూడగలిగితే, మహామత్స్యపు కడుపులో, తిమింగపు యొక్క కడుపులో ఎంత వేదన చెంది, ఎంత బాధతో, ఎంత ఇబ్బందితో, ఎంత దుఃఖముతో, ఆ ప్రాణం ఎంత అలసి సమస్యలైన ఆ స్థితిలో ఆ యొక్క యోనా దేవుని సముఖంలో ప్రార్థన చేయుచున్నాడో ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా అని వాక్యంలో మనము చూస్తున్నాం. ప్రమాదంలో క్రైస్తవునికి ప్రభు పాదాలు జ్ఞాపకం రావాలి. ప్రమాదంలో ప్రభు బిడ్డలకు ప్రభు సన్నిధి జ్ఞాపకం రావాలి. ప్రమాదంలో ప్రభు బిడ్డలకు దేవునితో మాట్లాడాలి అనే ఆత్మ సంబంధమైన ఆ మెలకువ కలిగిన వ్యక్తులుగా ఈరోజు అనేక మంది ఉండాలి అని దేవుడు ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. గనుక ప్రియ దైవ జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో మనము అగాధములో ఉన్నా సరే, మన జీవితంలో కఠినమైన బాధలు మన జీవితంలోనికి అవి ప్రవేశించి మన జీవితాన్ని కష్టపెట్టి నష్టపెట్టినా సరే, అదేవిధంగా యోనా వలె ఉపద్రవం వలె శ్రమలు, నష్టాలు, కష్టాలు ఒక ప్రవాహం వలె ఒడిగా మన జీవితంలోనికి అవి ప్రవేశించినా సరే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, ప్రభు పాదములు పట్టుకోవాలి, దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి సమయాన్ని గడపాలి. ఆ తర్వాత వాక్యంలో చూడగలిగితే ఆయనకు ఆయన ఆయనకు మొర్రపెట్టగా, ఆయనకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా మనం ఏ స్థితిలో ఉండి దేవుని సన్నిధిలో మొరపెట్టినా సరే మన ప్రభు, మన దేవుడు నమ్మకస్తుడు కనుక, ప్రార్థన వినేవాడు కనుక, భక్తులు ప్రార్థన పట్ల తన మనస్సును నిలిపేవాడు కనుక, భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకునిచుండగా తన చెవులు మన మన వైపు ఆయన త్రిప్పి వినేవాడు కనుక ఈరోజు భక్తులు ప్రార్థన వినాలి అని దేవుడు ఆశపడుచూ ఉంటున్నాడు. ఇంకా యోనా రెండు రెండులో వాక్యం ఉంటున్న మాట ఏంటంటే, పాతాళ గర్భములో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు అని ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని సన్నిధిలో ఉపద్రవములో ఉన్నప్పుడు యోనా ప్రార్థన చేయగా దేవుడు విన్నాడు. అదేవిధంగా పాతాళ గర్భములో ఉండి కేకలు వేస్తూ ఉంటున్నప్పుడు, ఆర్తనాదాలు చేస్తూ ఉంటున్నప్పుడు దేవుడు నా ప్రార్థన అప్పుడు కూడా విన్నాడు అని వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. నువ్వు ఎక్కడ ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినా సరే ప్రభుని ప్రార్థన వింటాడు. నువ్వు ఏ స్థితిలో ఉండి, ఏ కష్టంలో ఉండి, నువ్వు ఎక్కడ ఉండి ప్రార్థన చేసినా సరే సమస్తము ఎరిగిన సర్వాధికారి నువ్వు ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేయుచున్నావో నీ మనస్సును గ్రహించి, నీ శ్రమను గ్రహించి, నీ కష్టాన్ని గ్రహించి, నీ ఉన్న స్థితిలో నుంచి దేవుడు లేవనెత్తడానికి, దేవుడు సహాయం చేయటానికి ఆయన సమర్థుడు, చాలిన దేవుడైన కనుక ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మనం ప్రార్థన వినే దేవుడు మనకు ఉన్నాడు కనుక నేను నీకు మొర్ర పెట్టుచున్నప్పుడు నీవు నా ప్రార్థన వినుచున్నావు అని వాక్యం మనకు ఆ విధంగా సెలవిస్తూ ఉంది. దావీదు అగాధ స్థలములో నుండి ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు విని ఉన్నాడు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. కనుక ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ఈ ముగ్గురు వ్యక్తుల వలె ఎంతో శ్రమలో, నష్టములో, కష్టములో, బాధలో, ఇబ్బందులో, ఉపద్రవములో, అగాధ స్థలములో, పాతాళలోక గర్భము దగ్గర నీవు ఉన్నావేమో, కఠినమైన శ్రమల మధ్యన ఉన్నావేమో, గందరగోళపు స్థితిలో నీవు ఉన్నావేమో. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ స్థితి ఏదైనా కావచ్చు, నీ స్థితిగతులు ఏవైనా కావచ్చు, కానీ దేవుడు మాత్రం నీ ప్రార్థన వినడానికి నమ్మదగినవాడు అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనేక మంది భక్తుల యొక్క జీవితంలో దేవుడు ఎవరంటే ప్రార్థన ఆలకించేవాడు. ఇజ్రాయేలీలు నాలుగు వందల ముప్పై ఏండ్లు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి వారు చేయుచున్న ఆ ప్రార్థన దేవుడు వినలేదా? దేవుడు విన్నాడు. మోషేను పంపించాడు, విడుదల కలిగించాడు. గనుక ఈ ఉదయకాల సమయంలో మన ప్రార్థన ఆలకించే ప్రభు, మన ప్రార్థన వినే ప్రభు ఎప్పుడైనా ఎక్కడైనా సరే మన ప్రార్థనకు జవాబునిచ్చే ఆవశ్యకత ఉంది. మన దుఃఖాన్ని దేవుడు సంతోషంగా మార్చే ఆవశ్యకత ఉంది. మన కష్టాన్ని దేవుడు ఆనంద బాష్పాలుగా మార్చే అవకాశం ఉంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో కన్నీళ్లు కార్చి బాధపడి ఇబ్బంది పడి శ్రమపడి జీవితంలో ఓడిపోయాను, ఎందుకు పనికిరాను, నా స్థితి ఏ విధంగా ఉంది కదా, నా చుట్టూ ప్రమాదాలే, నా ముందు ప్రమాదం, నా వెనుక ప్రమాదం, నా చుట్టూ ప్రమాదాలే పొంచి ఉన్నాయి, నాకు ఇంకా దిక్కు ఎవరు అని నీవు అనుకొని కృంగిపోతూ బాధపడుతున్నావేమో. వాక్యం అంటున్న మాట ఏంటంటే, నీవు మొర్రపెట్టగా, నీవు ప్రార్థన చేయగా దేవుడు నీ ప్రార్థన వినేవాడైనా, దేవుడు నీ ప్రార్థనకు ప్రత్యుత్తరం జవాబును ఇచ్చే దేవుడైనా, నువ్వు ఎక్కడ ఉండి నువ్వు దేవుని సముఖంలో ప్రార్థన చేసినా సరే, అది పాతాళ గర్భమైనా కావచ్చు, అగాధ స్థలమైనా కావచ్చు, వాక్యం అంటుంది ఉపద్రవమైనా కావచ్చు, నువ్వు ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేసినా సరే దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థన వింటాడు. ఈ ఉదయకాల సమయంలో మన కష్టములో, మన కష్టకాలంలో మనం చేసిన ప్రార్థన ప్రభు విని మన జీవితంలో దేవుడు అనేక మందికి సహాయము దయచేసి ఈ ఉదయకాల సమయంలో మన ప్రార్థన వినే దేవుడిగా మన దేవుడు మన జీవితంలో ఉండి ఆ విధంగా సహాయం చేయునుగాక. ఈ ఉదయకాల సమయంలో మీ కుటుంబాలను ప్రభు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపచేసి సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ కుటుంబాలకు దేవుడు తోడుగా ఉంచునుగాక. Praise the Lord, praise the Lord. అందరికీ వందనాలు. మీ అందరినీ ప్రభు దీవించునుగాక. Thank you. God bless you. Amen.